శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున ఒకే ఒక ఆశ, ఒకే ఒక్క కోరిక. ఇదండి శీర్షిక. ఒకే ఒక్క ఆశ, ఒకే ఒక్క కోరిక. మన జీవితం ఎలా సాగిపోయినా, మన బతుకు ఎలా నడిచినా ఎవరైనా కోరుకునేది ఒకటే, గౌరవప్రదంగా బతకాలి, లేకపోతే 10 మందికి మంచి చేసి బతకాలి, లేకపోతే కుటుంబాన్ని బాగా సెటిల్ చేసి ఆస్తులు భవంతులు పంపకాలు అన్నీ చేసి కోట్ల రూపాయలు కూడబెట్టి కోట్ల రూపాయలు అప్పచెప్పేసి వెళ్ళిపోవాలి. ముఖ్యంగా ఇదే ఈ తాపత్రయం. ఇది కూడా త్యాగబుద్ధి ఒక విధంగా ఆలోచిస్తే. వృద్ధాప్యంలో తల్లిదండ్రులను పిల్లలు ఎలా చూస్తారు అన్నది అది వేరే క్వశ్చన్ మనకి. తల్లిదండ్రుల అదృష్టాన్ని బట్టి ఉంటుంది, తల్లిదండ్రుల ప్రవర్తనని బట్టి ఉంటుంది, అలాగే వచ్చే కోడల్ని బట్టి ఉంటుంది. కోడలు వచ్చిన తర్వాత కొడుకు యాటిట్యూడ్లో మార్పు వస్తుంది. రకరకాలుగా ఆలోచిస్తే అదృష్ట అదృష్టాలను బట్టి ఇటు వృద్ధాశ్రమాల, లేకపోతే కొడుకు కోడలు మనవాళ్ళు మనవరాళ్లతో హాయిగా ఆనందంగా గడపటమా ఉమ్మడి కుటుంబంగా, లేకపోతే దూరాభారాలతో దూరంగా వాళ్ళుండి మనం ఉండి బతకటం అన్నది విధిరాత, మనుషులు చేసుకున్నటువంటి రాత. ఇక్కడ చెప్పొచ్చేది ఒక్కటేనండి, జాతశ్చ ధ్రువం మరణం అని. పుట్టినవాడు మరణించక మానడు అన్నది తప్పనిసరిగా తరతరాల నుంచి, యుగ యుగాల నుంచి, పురాణాల కాలాల నుంచి కూడా మనకి జరుగుతూనే ఉంది, వస్తూనే ఉన్నది. అలాగే మరణం ఎప్పుడో అన్నది మన చేతిలో లేదు, పైవాడి చేతిలోనే. ఏ క్షణాన ఏ సంఘటన వలన లేకపోతే ఏ కారణాల వలన మరణం సంభవిస్తుందో తెలియదు ఎవరికి. కానీ ఒకటి మాత్రం నగ్న సత్యం, మరణం తథ్యం. అలానే ఎవరు దిగులు పడుతూ కూర్చోవట్లేదు.
ఎందుకంటే మనకున్నటువంటి ఆబ్లిగేషన్స్, మనకున్నటువంటి పనులు, మనకున్నటువంటి బాధ్యతలు, మనకుండేటువంటి డబ్బు సంపాదన యావ, లేకపోతే స్నేహాలు, ఇంకేదైనా అనుకోండి, వీటిలో పడి భగవంతుడు మాయ పొరలు కప్పేస్తాడు మన కళ్ళకి, మన మనసుకి, మన బుర్రకి, మన ఆలోచనలకి. నేను చచ్చిపోతానేమో, నేను చచ్చిపోతానేమో, ఎప్పుడైనా చచ్చిపోవాల్సిందే కదా అంటూ కూర్చుంటే, దిగులు పడుతుంటే నిజంగా ఎప్పుడో చావాల్సిన వాడు ఈరోజే చచ్చిపోతుంటాడు ఆ దిగులు వల్ల. అదేమీ లేకుండా చావు వస్తుంది, ప్రతి ఒక్కరికి చావు ఉంది. మనం పెంచుకున్నటువంటి వృక్షాలకు ఉంది, పూల చెట్లకు ఉంది, జంతువులకు ఉంది. సృష్టిలో జన్మించిన ప్రతి ఒక్క ప్రాణికి చావు తప్పదు. చావు అనగానే ఈ ప్రపంచంతో భవబంధాలు తెగిపోతాయి, కుటుంబంతో భవబంధాలు తెగిపోతాయి. చైతన్యవంతంగా ఉండి అప్పటిదాకా మాట్లాడుతున్న ఈ దేహం సందేహం లేకుండా కొయ్యబారిపోతుంది, అచేతనమైపోతుంది. ఎంతమంది బావురుమని ఏడ్చినా, ఎంతమంది గుండెలు బద్దలు వేసుకున్నా, గుండెల మీద పడి ఏడ్చినా అబ్బే చలనమే ఉండదు, కరడే ఉండదు, కన్నీళ్లే రావు, చూపే ఉండదు. ఎన్నో చూస్తున్నాం మన కుటుంబ సభ్యుల్ని మనం ఎంతోమందిని మిస్ అవుతున్నాం. ఓ 10 మంది ఉండే కుటుంబంలో క్రమేణా రాను రాను కుటుంబ సభ్యుల సంఖ్య తగ్గిపోతూ చివరికి ఒంటరిగా ఉండటం కూడా మనం ఎంతో కాలం చూస్తున్నాం. లేదు, ఎక్స్పాండ్ ఫ్యామిలీస్ ఉన్నాయి. ఇద్దరుగా వచ్చినటువంటి భార్యాభర్తలు కొడుకులు, కూతుళ్ళు, కోడళ్ళు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, ముని మనవళ్ళు, ముని ఇట్లా ఎక్స్పాండ్ అయ్యి 100 మంది కుటుంబ సభ్యులుగా ఉన్న వాళ్ళ అదృష్టం అదృష్టం. అలా ఎక్స్పాండ్ చేసుకొని వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. అది గొప్పతనం. అది లేకుండా పిల్లలు పుట్టకుండా, లేకపోతే వైవాహిక జీవితం ఛిద్రమైపోయి ఒంటరితనం బతుకుతూ ఒంటరిగా ఏ వృద్ధాశ్రమంలోనో, లేకపోతే ఒంటరిగా కోట్లాస్తి ఉన్నా సరే ఒంటరిగా బతుకుతూ వెళ్ళిపోతున్న వాళ్ళు ఎంతోమంది. చెప్పా పెట్టకుండా తెలియకుండానే నిద్రలోనే చనిపోయేవాళ్ళు చాలామంది. ఇలా రకరకాలుగా ఎంతోమంది ఉన్నారు. చెప్పొచ్చేది ఒకటే, ఎవరైనా సరే దేవుడి మీద నమ్మకం ఉన్నా, లేకపోతే సమాజం మీద నమ్మకం ఉన్నా, లేకపోతే మీకు ఏ నమ్మకం ఉన్నా, మీ మనసు మీద నమ్మకం ఉన్నా, ఒకే ఒక ఆశతో బతకండి, ఒకే ఒక కోరికతో బతకండి. ఎవరైనా సరే, నేనైనా సరే, మీనైనా సరే, ప్రతి ఒక్కరూ మనం అకస్మాత్తుగా చనిపోవాలి. దీర్ఘ రోగాలతోనూ తీసుకుంటూ తీసుకుంటూను, చుట్టుపక్కల వారి చేత సేవలు చేయించుకుంటూను, ఏ ఆసుపత్రి పాలయ్యో, నానా రకాల ట్యూబ్స్ గొంతులోను ముక్కులోను నవరంధ్రాల్లో పెట్టించుకొని నరకయాతన అనుభవిస్తూ రోజులు వెళ్ళదీస్తూ సంవత్సరాలు వెళ్ళదీస్తూ నరకం అనుభవిస్తూ చనిపోవటం కన్నా ఒక్కసారి నిద్రలోనే శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోతే ఆనందం, అకస్మాత్తుగా కుప్పకూలిపోతే ఆనందం. ఎవరి చేత మనం పనులు చేయించుకోకుండా, అలాగే ఎవరు కూడా ఇబ్బంది పడకుండా, మన ద్వారా మనం వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఈ తనువు చాలిస్తే ఈ జన్మకి అంత గొప్ప అదృష్టం ఇంకోటి ఉండదు. చావు కన్నా ముందు మనం ఏ తప్పులు చేసినా, ఏ అన్యాయం చేసినా, ఏ దౌర్జన్యాలు చేసినా, ఏ దందాగిరులు చేసినా అవన్నీ ఒక ఎత్తు అయితే చావు అనేటువంటిది ఒక ఎత్తు అండి. తీసుకొని తీసుకొని లేకపోతే కిడ్నీల ప్రాబ్లము, డయాలసిస్, లేకపోతే క్యాన్సర్, అంత చిక్కని రోగాలు, దీర్ఘకాల రోగాలు. ఇంకా చెప్పాలంటే కొంతమంది కోమాలో ఉంటారు, ఎన్నేళ్ళు ఉంటారో తెలియదు. చూసే వాళ్ళకి విసుగు పుడుతుంది, ఎప్పుడు డాక్టర్ చెప్తాడని. డాక్టర్లు గుంజేస్తూ ఉంటారు డబ్బులు కావాలని చెప్పు. ఏమంటే ఆ గొట్టాలు ఏవో తీసేసేయండి, ఆ వెంటిలేటర్ ఏదో తీసేసేయండి, జీవికి విముక్తి కలిగించండి అంటే అబే భలే వాళ్ళే ఆశ ఉందండి, 90% లేకపోయినా 10% హోప్తో ఎంతోమంది బతుకుతున్నారని చెప్పి లక్షలకు లక్షలు మల్టీ స్పెషాలిటీస్లో గుంజేస్తూ ఉన్నటువంటి సంఘటనలు మనం ఎన్నో చూసాం. మనం కూడా ఆశ ఉంటుంది డబ్బున్నవాడికి, అయ్యో బతికించుకోవాలని. అసలు ఆ మనిషి వలన ఉపయోగం లేదనుకోండి, ఏదో ముసలిగా ముత్తకగా వృద్ధాప్యంలో మళ్ళీ కూర్చున్నా ఒక పేగు బంధం అనేది ఒకటి ఉండి ఖర్చు పెట్టడానికి ముందుకు వస్తారు. తర్వాత శక్తి లేకపోతే చెప్తారు, అయ్యా డాక్టర్ గారు మాకు శక్తి లేదు, ఇక మేము పెట్టలేము అంటే, అప్పుడు వాళ్ళు ఏదో కాంప్రమైజ్ అయినట్టు ఏదో పోజు పెట్టి, ఇంకేముందండి ఇంటికి తీసుకెళ్ళండి, ఆయన్ని మృత్యు ఎప్పుడు వరిస్తుందో అప్పుడు అంతవరకు ఈ మందులు వాడుతూ ఉండండి, ఈ విధంగా ట్రీట్ చేయండి, లేకపోతే నర్సు మీ ఇంటికి వచ్చి చేస్తుంది, day care centre, day care వాళ్ళు వచ్చాను. అట్లా కొంతమంది కాంప్రమైజ్ అయిపోతారు.
చివరి నిమిషం వరకు పోరాడే అబ్బాయి వెంటిలేటర్ అన్నారు, 10% హోప్స్ అన్నారు. ఆ 10% 100% హోప్స్ అయ్యితే పర్లేదు ఖర్చు పెడతామని అనుకున్న వాళ్ళు ఈ రోజుల్లో లేరండి. పూర్వం అయితే ఆరోగ్యం కోసం మనిషి బతకడానికి ఆస్తులు తాకట్టు పెట్టేవాళ్ళు, లేకపోతే నగా నట్ర అమ్మేసేసేవాళ్ళు. ఇప్పుడు అవేమీ లేవు. హెల్త్ కార్డ్ ఎవరికైనా సరే హెల్త్ కార్డ్ ఎంతవరకు పర్మిట్ చేస్తుందో అంతవరకే మల్టీ స్పెషాలిటీ డాక్టర్స్ కూడా అది కరిగించేంత వరకు హారతి కర్పూరంగా వాళ్ళకున్నటువంటి కోట పర్ యానం 5 లక్షలు లేకపోతే 20 లక్షలు ఇన్సూరెన్స్ ఉందనుకోండి, ఆ 20 లక్షలు అయ్యేంత వరకు చేస్తారు. టక్ తీసుకెళ్ళిపోండి అయిపోయింది అంటాడు. వాడు అలాగే ఉంటాడు, వీడు ప్రిపేర్ అయి ఉంటాడు అనుకోండి, మెంటల్ ప్రిపేర్. సో కాబట్టి ఇవన్నీ వద్దు, నరకం అనుభవించకూడదండి మనిషి. పైగా స్పృహలో ఉండి నరకం అనుభవించకూడదు. యథార్థంగా మాట్లాడాలంటే కోమాలో ఉన్నా ఒకటే, మృతదేహంగా ఉన్నా ఒకటే. చలనం లేనప్పుడు వెంటనే ఓ డెసిషన్ తీసేసుకోవటం, వెంటనే డాక్టర్స్తో చెప్పేసేసి సార్ వద్దులేండి ఇంటికి తీసుకెళ్ళిపోతాం అట్లా. ఆ హోప్స్ లేనప్పుడు మనిషి మీద ఆశ ఉంటుంది. ఒక చిన్న పిల్లలు, కొడుకులు, కూతుళ్ళు, పెళ్ళిడికి వచ్చిన వాళ్ళు, లేకపోతే యుక్త వయసులో ఉన్నవాళ్ళు, యూత్, ఇలాంటి వాళ్ళప్పుడు చాలా బాధాకరంగా ఉంటుంది ఆ పరిస్థితి. అదే ఒక యాక్సిడెంటల్ డెత్స్ లేకపోతే సూసైడ్స్. పొద్దున్నే ఏంటి ఈ సూక్తులు అనుకోవచ్చు మీరు. కాకపోతే నేను ఈ మధ్యకాలంలో చాలా చూశాను ఇలాంటి అనుభవంలో. 6 నెలలు, 7 నెలలు, సంవత్సరాలు గడుపుతున్నా కూడా ఇంకా చనిపోకుండా ఉన్నటువంటి వ్యక్తులు అనుభవిస్తున్నటువంటి బాధలు చూస్తున్నాను. హాస్పిటల్స్లో కానీ ఇంటి దగ్గర కానీ నిద్రలు ఉండవు, ఆహారం ఉండదు, సేవలు చేసే వాళ్ళకి, బంధువులకి, భార్య పిల్లలకి, వాళ్ళందరికీ. పిల్లలు నాకు తెలిసి ఒక ఇంట్లో 4 సార్లు వచ్చారండి స్టేట్స్ నుంచి పిల్లలు నాన్నని చూడటానికి. 8 నెలల నుంచి ఆయన బెడ్ మీదే ఉన్నాడు. 4 సార్లు వచ్చిన తర్వాత అమ్మ ఇంకా మాకు సెలవులు లేవు, ఇంకా రాలేము, డబ్బులు కూడా ఖర్చు అయిపోతున్నాయి, నాన్నకి ఏదైనా సరే బాబాయిలు చూస్తే చాలు నన్ను దండం పెట్టుకొని వెళ్ళిపోయాడు. తండ్రి కూడా చెప్పాడు, సైగలు చేసాడు, ఇక వెళ్ళిపోండ్రా మీరు, ఇన్నిసార్లు రావద్దు అని చెప్పి స్పృహలో ఉండి కూడా ఆయన భార్యతో కూడా చెప్పాడు, మీ పనులు మీరు చూసేసుకోండి, నా దగ్గర ఎవ్వరు కూర్చోవద్దు అని కూడా స్పృహలో ఉండి. సో అట్లా ఎన్నో చూస్తున్నాను కాబట్టి అనిపించింది.
చెప్పా పెట్టకుండా పైకి చెక్కేసే అంత అదృష్టం, అదొక వరం లాంటిది, దేవుడిచ్చిన వరం అనుకుంటాం. ఇక స్వర్గం నరకం అంటారా, అది వేరే విషయం. ముఖ్యం మనకి ఇక్కడ మన బంధుమిత్రులని, మన రక్త సంబంధీకులను బాధ పెట్టకుండా, మనం బాధపడకుండా హాయిగా ప్రశాంతంగా ఆకస్మికంగా వెళ్ళిపోవటం మంచిది. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.